సిఎంఆర్ షాపింగ్ మాల్ మన బీహెచ్ఈఎల్ సర్కిల్లో మార్చి ఇరవైన ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
Malkajgiri లో పొలిటికల్ గేమ్ మారిపోతుంది. Malkajgiri కాంగ్రెస్ టికెట్ ఎవరికి అనేది ఇప్పుడు పెద్ద సస్పెన్స్గా మారింది. ఢిల్లీలో కాంగ్రెస్ టికెట్లపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధిష్టానంతో కసరత్తు చేస్తున్నారు. కాకపోతే Malkajgiri టికెట్ ఎవరిది అనేది బిగ్ క్వశ్చన్గా మారింది. ఎందుకంటే Malkajgiri టికెట్ కోసం బీఆర్ఎస్లో కీలకంగా పనిచేసిన నేత, బీఆర్ఎస్లో మంత్రిగా పనిచేసిన నేత, ప్రస్తుత మేడ్చల్ ఎమ్మెల్యే మాజీ మంత్రి malla reddy కూడా ఎదురు చూస్తున్నట్టుగా తెలుస్తుంది. malla reddy కొడుకు భద్రారెడ్డికి బీఆర్ఎస్ నుంచి Malkajgiri టికెట్ ఇస్తారని చెప్పేసి కొంతవరకు ప్రచారం జరిగింది. భద్రారెడ్డి పేరే కన్ఫర్మ్ కాబోతుందని చర్చ జరిగింది. malla reddy కూడా ఎన్నికలు తెలంగాణ ఎన్నికలు జరిగిన తర్వాత, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు జరిగిన తర్వాత అనేక సార్లు malla reddy కూడా ఈ విషయాన్ని చెప్పారు. అధిష్టానం పోటీ చేయమంటే తాను కూడా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి పోటీ చేస్తానని చెప్పారు. అంతేకాదు, తన కొడుకు భద్రారెడ్డి కోసం Malkajgiri టికెట్ను ప్రయత్నిస్తున్నానని కూడా malla reddy అనేక సార్లు చెప్పారు. కానీ ఇప్పుడు malla reddy టోన్ పూర్తిగా మారిపోయింది. ఎందుకు మారిపోయిందంటే malla reddy భూ పైన భూ ఆక్రమణల కేసులు రావటం, షామీర్పేటలో పైన ఆయన పైన కేసు నమోదవ్వటం, malla reddy కాలేజీకి సంబంధించిన రోడ్డుని ధ్వంసం చేయటం, ప్రభుత్వ భూమిలో ఆయన వేసిన రోడ్డుని ధ్వంసం చేయడం, ఆ తర్వాత malla reddy అల్లుడు రాజశేఖర రెడ్డికి సంబంధించిన కాలేజీ భవనాన్ని అధికారులు కూల్చివేయటం, ఇవన్నీ చూస్తుంటే malla reddy టోన్ మారిపోయింది, మనసు మారిపోయింది, ఆలోచన విధానం కూడా మారిపోయినట్టుగా తెలుస్తుంది. తాజాగా Malkajgiri ఎంపీ అంటే పార్లమెంటు స్థానం పైన బీఆర్ఎస్ తరఫున malla reddy నివాసంలోనే ఒక స సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ప్రస్తుతం malla reddy Malkajgiri బీఆర్ఎస్ అభ్యర్థిగా ప్రకటించిన రాగిడి లక్ష్మారెడ్డి ఆయన బృందం వెళ్ళి malla reddy మద్దతు కోరుతూ ఒక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో malla reddy కుండబద్దలు కొట్టినట్టుగా కొన్ని విషయాల్ని చాలా స్పష్టంగా చెప్పినట్టు తెలుస్తుంది. తాను Malkajgiri నుంచి ఇక ఎన్నికల బరిలోకి అంటే బీఆర్ఎస్ తరఫున ఎటువంటి కార్యక్రమాలకి ముందుకు రాను అనే ఆ ఆలోచన విధానాన్ని వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. ఇదంతా చూస్తుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎవరైతే ఇప్పటివరకు Malkajgiri పార్లమెంటు స్థానానికి ఎంపీగా ఉన్నారో, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నారో, రేవంత్ రెడ్డికి మల్కా malla reddyకి మధ్య కొంతకాలంగా జరుగుతున్న వార్ నేపథ్యంలో malla reddy పూర్తిగా లొంగిపోయారా అనే విధంగా ఆయన వ్యాఖ్యలు కనిపించాయి. ఎందుకంటే తాను పార్ట్ టైం పొలిసి పొలిటీషియన్ అని, తాను రాజకీయాల్లోకి కేవలం కొన్ని తన వ్యాపార లావాదేవీల అంశాలపైన సమస్యలుంటే పరిష్కరించుకోవడం కోసం మాత్రమే వచ్చానని, తనకు ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీలతోనే పనుంటుందనే యాంగిల్లో malla reddy మాట్లాడినట్టు తెలిసింది. అంతా చూస్తుంటే కాంగ్రెస్ అభ్యర్థి ఎవరవుతారు మల్ Malkajgiriకి అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్గా మారింది. అంటే malla reddy త్వరలోనే కాంగ్రెస్ పార్టీలో చేరతారు అని అని ఆయన అనుచరులు కూడా ఫిక్స్ అయినట్టుగా తెలుస్తుంది. రేవంత్ రెడ్డికి లొంగిపోవడం తప్ప మరో ఆప్షన్ లేదు అని malla reddy ఆలోచనకు వచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆయన బెంగళూరు వెళ్ళి కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ని కలిసి ఇదే విషయాన్ని వ్యక్తి చెప్పినట్టుగా తెలుస్తోంది. డీకే శివకుమార్ ద్వారా రేవంత్ రెడ్డిని లైన్లో పెట్టాలనే ఆలోచనలో ఉన్నట్టుగా సమాచారం అందుతుంది. ఇదన్నింటి నేపథ్యంలో డీకే శివకుమార్ ఒకవేళ చక్రం తిప్పితే Malkajgiri ఎంపీ టికెట్ని ఆయన కుమారుడు malla reddy కుమారుడు భద్రారెడ్డికి ఇచ్చే ఆ అవకాశం కూడా ఉందని చెప్పేసి రాజకీయ విశ్లేషణలు తెరపైకి వస్తున్నాయి. భద్రారెడ్డి ఇప్పటికే రాజకీయాల్లో క్రియాశీలకంగా పాల్గొంటున్నారు. భద్రారెడ్డి సతీమణి కూడా పొలిటికల్గా ఆమె కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. భద్రారెడ్డి malla reddy కాలేజీల వ్యవహారాలన్నీ చూస్తున్నారు. malla reddy మెడికల్ కాలేజ్కి ఆయన సతీమణి డీన్గా పనిచేస్తున్నారు. వీళ్ళందరూ చూస్తూ ఈ నేపథ్యంలో Malkajgiri టికెట్ భద్రారెడ్డికి ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టుగా రాజకీయ విశ్లేషణలు తెరపైకైతే వస్తున్నాయి. భద్రారెడ్డికి కాంగ్రెస్ టికెట్ ఇస్తే ఇప్పటికే బీఆర్ఎస్ నుంచి భద్రారెడ్డి పోటీ చేయనని చెప్పారు. ఆల్రెడీ బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి పేరుని ఫైనల్ చేశారు. ఇటు బీజేపీ నుంచి ఈటల రాజేందర్ పేరు ఫైనల్ అయిపోయింది. ఇప్పటికే బీఆర్ఎస్ బీజేపీ అభ్యర్థులు ఖరారు అయ్యారైతే కాంగ్రెస్ అభ్యర్థి ఎవరు అనే ప్రశ్న ఇప్పటికీ క్వశ్చన్గానే ఉంది. అయితే కాంగ్రెస్ నుంచి అనేక మంది Malkajgiri సీటు పైన ఖర్చీఫ్లు వేసుకొని ఉన్నారు. బండ్ల గణేష్ కావచ్చు, కొందరు కీలకమైన నేతలంతా Malkajgiri పైన దృష్టి పెట్టారు. Malkajgiri టికెట్ కోసం ఆలోచిస్తున్నారు. కానీ ఆ టికెట్ అధిష్టానం నుంచి ఎవరి పేరు వస్తుంది Malkajgiri పేరు Malkajgiri పార్లమెంట్ అభ్యర్థిగా అనేది ఆసక్తిగా మారుతున్న తరుణంలో malla reddy తను కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నట్టుగా సంకేతాలు ఇవ్వడం, తన కొడుక్కి భద్రారెడ్డికి Malkajgiri కాంగ్రెస్ టికెట్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయనే సంకేతాలు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మొత్తానికి malla reddy పూర్తిగా రేవంత్ రెడ్డికి లొంగిపోవడానికి సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఒకవేళ కాంగ్రెస్లో తనకు వర్కౌట్ కాకపోతే, తను కాంగ్రెస్లోకి వచ్చే అవకాశాలు లేకపోతే తను ఖచ్చితంగా బీజేపీలో కూడా చేరేందుకు సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికైతే ప్రస్తుతానికి ఉన్న హాట్ టాపిక్ ఏంటి అంటే Malkajgiri ఎంపీ టికెట్ ఎంపీ అభ్యర్థిగా భద్రారెడ్డి పేరు వస్తుందా లేదా అనేది ఇప్పుడు ఆసక్తికరమైన అంశం. చూద్దాం, ఇవాళ రేపో కాంగ్రెస్ అభ్యర్థుల పేర్లు తెరపైకి బయటకు రానున్నాయి. అధిష్టానం ప్రకటించనుంది. Malkajgiri ఎవరికి ఇస్తారో చూద్దాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.